నమస్తే, welcome to DY news.
గిరిజనులపై కొత్తపల్లి గ్రామ టీఆర్ఎస్ నాయకుల అరాచకాలు. vikarabad జిల్లా పరిగి డివిజన్ చౌడాపూర్ మండల్ కొత్తపల్లి తాండాకు చెందిన గిరిజన సోదరును భార్యాభర్తల పంచాయతీ పేరుతో ఇంటికి పిలిపించి కులం పేరుతో తిట్టి కర్రలతో దాడి చేసిన పరిగి మండలం సయ్యదపల్లి గ్రామం చెందిన బీఆర్ఎస్ నాయకులు మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ సయ్యద్పల్లి వెంకటయ్య, సయ్యద్పల్లి మాజీ సర్పంచ్ వెంకట్, రామకృష్ణారెడ్డి, లెక్చరర్ కె నరసింహారెడ్డి తదితరులు కలిసి పరిగిలో సయ్యద్పల్లి వెంకటయ్య ఇంటికి గిరిజనులను పిలిపించి కర్రలతో గిరిజన మహిళలను యువకులను దారుణంగా కొట్టారు. ఇట్టి విషయంలో పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితులు బీఆర్ఎస్ సయ్యద్పల్లి నాయకులు పరారీలో ఉన్నారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
నమస్తే, నా పేరు సంజు, కొత్తపల్లి తండా. సోమవారం మా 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 ఆల్మూలది, మా భార్యది మాది గొడవ అయింది చిన్నది. అయితే సోమవారం పొద్దుగాల ఆమె హైదరాబాద్ నుంచి వాళ్ళ తండకు వచ్చేసింది. అయితే నేను వాళ్ళకి ఫోన్ చేసి అడిగినా వచ్చిందా వచ్చిందా అంటే రాలేదు రాలేదని అన్నారు. వాళ్ళ అన్న నాకు ఫోన్ చేసి తిట్టిండు, మా చెల్లెలు యాడుంది మాకు తెచ్చి తీసుకోరా అని చెప్పిండు. అయితే ఈ చిన్న గొడవకు నేను పెద్దగా ఎందుకు చేసుకుందామని నేను బండి తీసుకొని కారు తీసుకొని డైరెక్ట్ మంగళవారం సాయంత్రం 5 గంటలకు నేను అక్కడ అందిన. తండకు పోతే తండకు పోయినాక నేను అక్కడ నాకు చూసి మా భార్యకు చూసి నేను ఆమె కోపంలో ఉన్నదని ఆ బండి తీసుకొని నేను మళ్ళీ తిరిగిపోతుంటే మధ్యలోకి వెళ్ళి సెండ్లకి వెళ్ళి ఉరుకొచ్చి మా పెద్ద బామ్మర్ది రవి సెండ్లకి వెళ్ళి ఉరుకొచ్చి మా బండి ముందు నిలబడి బండిని కాలుతోని తన్ని బయటికి లోపలికి వెళ్ళి బయటికి గుంజి అక్కడ నుంచి 2 గంటలు కొట్టిండు. కొట్టి కొట్టి తర్వాత తంబాలు కేసి కొట్టిండు, తంబాలు కేసి కొట్టిండు. అయితే తంబాల్చి కట్టి కొట్టిండ్రు. అయితే తర్వాత మేము ఏం చేసినా నేను ఏడ ఉండను, నేను ఏం చేయను, నేను పిఎస్కి పోతా, నేను ఏం తప్పు చేయలేను అని నేను పిఎస్కి నేను ఆడ ఉండను అని పిఎస్కి పోయినాం. పిఎస్కి పోతే వాళ్ళే కంప్లీట్ రాపించిండ్రు. వెంకటన్న ఫోన్ చేసి వాళ్ళకి కంప్లీట్ రాపించిండు. నాది తీసుకోలేదు కంప్లీట్. అయితే నేను మా అమ్మ నాన్నలకు ఫోన్ చేసి చెప్తే మా అమ్మ నాన్నలు వచ్చిండ్రు. తర్వాత 20 తారీఖు గురువారం డైరెక్ట్ మేము మా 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 కంప్లైంట్ కూడా తీసుకోలేరని మేము పిఎస్కి వచ్చి అడిగినాం.
పిఎస్కి వచ్చినాము.
సార్కి అడిగితే వాళ్ళు సార్ బండి గుంజుకున్న తర్వాత సార్ కూడా ఆయన ఉన్నారు.
మా తన బండి గుంజుకున్నారు. బండి గుంజుకున్న తర్వాత
సార్ ఆల్రెడీ ఫోన్ చేసిండు ఆయనకు. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అక్కడ పిఎస్కు రాకుండా వెంకటయ్య ఇంటికి ఇంటికి ఆడ మాట్లాడదామని మాకు పిలిపించిండ్రు. మా పేద మనుషులు పోయిండ్రు. తర్వాత మేము పోయినాం. మా పేద మనుషులు పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రంటే మాట్లాడకుండా కూర్చున్నారు. నేను పోతుండక పోతుండగానే నేను జీనా ఎక్కుతుండేనే ఫస్ట్ స్టెప్ ఎక్కుతుండేనే నా పెద్ద బామ్మర్ది వచ్చి కొట్లాట స్టార్ట్ చేసిండు. అక్కడ నుంచి ఆయన కొట్టిండు. తర్వాత వెంకటన్న, వెంకటరామకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి ఈ పెద్ద పెద్ద మన రోకల్ రాళ్ళతో కూడా కొట్టడం జరిగింది. అట్లా కొట్టడం జరిగింది. దాని తర్వాత లంబడు లంజావుడుగా మీకు సంసారం శాతగాంధీ ఎందుకు చేస్తారు, ఎంపీకి నీకు చేస్తారు, నీకు నరికేస్తా, నీకు చంపేస్తా, నీకు 1,00,000 రూపాయలు ఇచ్చి అన్న నీకు సిఎస్ఆర్తో కొట్టిస్తా అన్నాడు. అది ఇంతకుముందు నుంచి కూడా నాకు వెంకటయ్య నాకు చాలా ఇబ్బంది పెట్టిండు. 3 సార్లు కొట్టించిండు నాకు పిఎస్లో. ఇది మాత్రం మొత్తం జరిగింది. తర్వాత మేము మా కంప్లైంట్ తీసుకోకుంటే మేము వాళ్ళు కంప్లైంట్ రాపించిండ్రు. తర్వాత మేము కూడా కంప్లైంట్ రాపించినాం. ఎవరు సహాయం తీసుకోకుండా మేము కూడా మా కంప్లైంట్ రాపించినాం. మా అమ్మని ఒక లేడీస్ని కూడా మా అమ్మని లేడీస్ని కూడా చూడకుండా కొట్టిండు వెంకటయ్య, వెంకటరామకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, ఆ వెంకటయ్య లేడీస్ని కూడా కాలుతో ఇగో ఇట్లా ఈడ కొట్టి ఇగో కాలుతో ఈడ కూడా గుద్దిండు.
పొత్తి కడుపున.
పొత్తి కడుపున.
సరే సార్, మేము ఇట్లా అంతా జరిగింది, మాకన్నా ముందే జరిగింది. మేము పూనాలో ఉండాము. పూనా నుంచి మా పిల్లాడు ఫోన్ చేస్తే ఇట్లా పరిస్థితి చేసింది, నాకు కొట్టిండ్రు, తన్ని కట్టి తన్ని కొట్టి ఏమో పరిగిలా పిఎస్ దగ్గర వస్తే మా కంప్లైంట్ తీసుకోలేడు, నాకు ఇట్లా కుక్క లెక్క వారేసి పోయిండ్రు వాళ్ళు. అట్లా చెప్తే మేము తొందరగా వెళ్ళి వచ్చినాం పూనా నుంచి. వెళ్ళి వస్తే ఇంకా ఆగు మాట్లాడదాము, అందరు పంచాయతీ పెట్టుకొని మాట్లాడదామని పెద్ద మనుషులు అంటే మేము ఆగినాము. ఆగి ఇంకా వాళ్ళకు పిలిస్తే కూడా మేము రాము, మా పిల్లకు తెలుసు మా పెద్ద.
నేను ముక్తా వెంకటాపూర్ రామారావును. నేను పంచాయతీకి వచ్చిన పిఎస్కి పంచాయతీకి వస్తే వెంకటాయ ఇంట్లో పోయి వెంకటాయ ఇంట్లో పంచాయతీ చేద్దామని తోలుకోపోయిండ్రు. ఎవరు వెంకటాయ పిలిచిండు ఫోన్ చేసి ఈయన్నే మాట్లాడదామని మాట్లాడుకుంటూ ఉంటేనే వాళ్ళు లేచి మా లంబడోళ్ళు ఎందుకు ఇట్లా గొడవ పెట్టుకుంటారని వెంకటరామకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, వెంకటయ్య ముగ్గురు కలిసి లంబడి కొడుకులు, లంబడి లంజ కొడుకులు వీళ్ళ పంచాయతీ అట్లే ఉంటుంది అని మాకు తిట్టి కొట్లాడి కింద దొబ్బి రోళ్ళు తీసుకొని కొడితే మేము ఇంటి కిందికి వచ్చేస్తే అంత పోలీసు వాళ్ళు వచ్చేసారు. పోలీసు వాళ్ళు వచ్చినాక వేసుకొచ్చినాక మేము కేసు చేసినాము. ఎస్టీ లంజా కొడుకులు, లంబడి లంజా కొడుకులు అని తిట్టుకుంటూ వస్తే మేము ఇని కాంప్లైంట్ ఇచ్చినాము. మేము కాంప్లైంట్ ఇచ్చిన కాంప్లైంట్కు కేసు అయింది. ఆ కఠిన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
నేను వాళ్ళ ఏమైనా పంచాయతీ ఉంటే, వాళ్ళ కోడలు పంచాయతీ ఉంటే చేద్దామని మేము వచ్చినాము. న్యాయం చేయడానికి రెడీ ఉన్నాము. మేము న్యాయం చేయాలని మేము వీడికి పిఎస్కి వస్తే ఆడ న్యాయం చేయలేరు. మాకు చాలా అగ్రగానంగా కొట్టి, చాలా మాకు తిట్టి, లంబడలు అని తిట్టి, జాతి పేరు తీసుకొని తిట్టుకుంటా రోకలు తీసుకొని కొట్టి నాకు ఇప్పుడు ఈ భుజం లేస్తలేదు. చాలా అన్యాయంగా ఘోరంగా చేసింది సార్. నేను ఇప్పుడు పిఎస్ కూడా వచ్చి సార్ తోటి మాట్లాడుతున్నా. ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి అరెస్టు చేయకుంటే మేము చాలా ఎత్తున మా లంబడోళ్ళు అందరు కలిసి మా సంఘాలతోటి సిఐ ఆఫీస్ ముందర మేము ధర్నా చేయడానికి రెడీ ఉన్నాం సార్. ఖచ్చితంగా అరెస్టు కావాలి ముగ్గురు, వెంకటయ్య, వెంకటరామరెడ్డి, రామకృష్ణారెడ్డి, మళ్ళీ నరసింహారెడ్డి, ముగ్గురు అరెస్టు కావాలి సార్. అది ఖచ్చితంగా సైద్పల్లి విలేజ్ వాళ్ళు ఖచ్చితంగా అరెస్టు చేయాలి సార్ అని కోరుకుంటున్నాను.
మేము ఈ పిఎస్ దగ్గర వచ్చి మాట్లాడదామంటే ఆయన వినకుండా వాళ్ళ ఇంటికి పిలిపించి మేము పోతే ఇంకా ఏం మాట్లాడకుండా ఎప్పటికీ నీ ఇదే గోలా పెట్టుకుంటావురా అని పిల్లానికి తిట్టి, లంబడి లంజా కొడక, నీవు ఈ పెళ్లి చేసుకొని ఎవరికి మోసం చేస్తావు, ఏం చేస్తావు అని పిల్లానికి తిట్టి, ఇంకా నేను ఏం చేయలేను సార్ అట్లా అని పిల్లాడు అంటే ఇంకా పిల్లానికి లేచి వాళ్ళ సంజు వాళ్ళ బామర్ది మీనా వస్తే ఒక వాళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకుంటే ఇంకా వెనక నుంచి ఇంకా ఈ సయ్యద్పల్లి వెంకటయ్య, రామకృష్ణారెడ్డి, ఇంకా ఈ నరసింహ వాళ్ళు ఇద్దరు ముగ్గురు నాలుగు చాలా మంది లేచిండ్రు. చాలా మంది లేచి అందరికి మాకు అందరినీ మాకు కొట్టి ఏమో ఇంట్లోకి వెళ్ళి ఆ రోలు ఏడికెళ్ళి దొరికినా ఏమో ఆయనకు రోలు తీసుకొని మాకు కొడితే మేము బెదిరి ఏమో కిందికి వచ్చినాం. కిందికి వస్తే కూడా వెనక కిందికి దిగి ఇంకా పెద్ద పెద్ద లాఠీ తీసుకున్నారు వాళ్ళు. లాఠీ తీసుకొని లాఠీతోని తంతే ఇప్పుడు మేము సస్తామని మేము అట్లకే తోవాక పోయినాం. అక్కడ రోడ్కి పోతే అక్కడ కూడా మా ఎంట వచ్చి కూడా మాకు ధర్మి ధర్మి కొడితే మేము వెళ్ళినాం. ఇంకా వీళ్ళు సస్తా, వీళ్ళు చంపేస్తారు అని మేము వెళ్తే కూడా అప్పుడప్పుడే వాళ్ళు పోలీసుకు పిలుచుకొని ఇంకా బండి మీద ఎక్కించి జైల్లో వేసి పోలీస్ స్టేషన్ తెచ్చి మాకు కూర్చోబెడితే ఇంకా మా వాళ్ళు మా మీద కేసు చేసిండ్రు. వాళ్ళకి మేము వెనక నుంచి కేసు చేస్తే కూడా వాళ్ళకు అరెస్ట్ చేయలేరు, దొరకలేదంట. అరెస్ట్ చేయాలి వాళ్ళకు. ఈ సయ్యద్పల్లి వెంకటయ్యని, రామకృష్ణారెడ్డిని, నరసింహారెడ్డిని వాళ్ళకు జైల్లో వేయలేరు. ఇంకా ఏం మా న్యాయం ఏం జరగతలేదు. మాకు న్యాయం చేపియాలి. ఇంటికి పిలిచి కొట్టి ఇంటికి పోతే మేము వాయన పిలిస్తే మేము పోయినాం. మేము అట్లా పోలేము. ఆ పోతే కూడా అట్లా కొట్టి కొట్టి తన్ని మాకు బెదిరించి మేము ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది అని మేము బెదిరి వెళ్ళినాము.
ఎట్లయినా చేసి వాళ్ళకు ముగ్గురిని, ఈ సేత్పల్లి వెంకటయ్య, రామకృష్ణారెడ్డిని, ఇంకా నరసింహారెడ్డిని ముగ్గురిని ఎట్లయినా అరెస్టు చేసుకునాలి. వాళ్ళకు మాకు చాలా ఇబ్బందులు పెట్టిండ్రు వాళ్ళు. మా కోడలి పిల్ల ఉంటే మేము మా పంచాయతీ, మా లంబడపల్లి పంచాయతీ చేసుకొని మేము దొరకపోతా మేము మంచిగానే ఉంటాం. వాళ్ళ మీద కేసు కావాలి, ఇంకా అరెస్టు చేసుకునాలి. ఇంకా సరే మేము మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.